Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. అంచెలంచెలుగా అభివృద్ధి పదంలోకి మనం పయనించాలన్నా, వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభదాయకవంతమైనటువంటి ప్రభావాలతో మీరు జీవితాన్ని గడపాలన్నా, కుబేరతత్వంలో మీరు విరాజిల్లాలన్నా అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని కలిగించేది ఓంకారము, స్వస్తిక్కు, త్రిశూలంతో ఉన్నటువంటి లాకెట్. త్రిశూలం లాకెట్కి ఓంకారము, స్వస్తిక్కు వెండితో తయారు చేసి అఘోర ఆరోగ్య పాశుపత హోమం చేసినటువంటి లాకెట్ ఉంది. ఆ లాకెట్ని ఎవరైతే మెడలో ధరిస్తారో వారికి సంపూర్ణవంతమైనటువంటి అభివృద్ధి తప్పనిసరిగా కలిగి తీరుతుంది సుమా అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది వెండితోనే తయారు చేసి ఉండాలి. కారణం, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కూడితే మొత్తం రెండు అంకె వచ్చింది. ఈ రెండు సంఖ్య చంద్రుడికి సంబంధించింది కాబట్టి చంద్రత్వానికి నిదర్శనమైంది వెండి. కాబట్టి వెండితో చేసినటువంటి స్వస్తికు, ఓంకారము, త్రిశూలం కలిసి ఉన్న అద్వితీయమైనటువంటి లాకెట్ని గనక మీరు మెడలో గనక ధరించినట్లయితే మీరు కోరిన కోరికలన్నీ కూడాను తప్పనిసరిగా నెరవేరి తీరుతాయి. ఇది అద్వితీయమైనటువంటి లాకెట్గా గుర్తెరగండి. ఈ లాకెట్ కావలసిన వాళ్ళు నన్ను సంప్రదించండి. నా number nine one triple zero six four five nine six. ఇది వ్యాపారం మాత్రం కాదు, మీ అందరి అభివృద్ధి కోసం Machiraju Bhakti ప్రేక్షకులందరూ కూడాను అనేక రంగాల్లో అద్వితీయమైన ఖ్యాతిని, ప్రతిష్టతను, తరగని సంపదను పొందాలి అనేటువంటి తత్వంతో మీ అందరికీ అందించినటువంటి చిన్ని కోరిక, చిన్ని విశేషం. దీన్ని గనక సద్వినియోగం చేసుకోండి, అందరికీ అదృష్టం కలిగి తీరుతుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకు ఇది ఒక కల్పవృక్షంలా కూడా పనిచేస్తుంది. వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మెళ్ళో గనక ఆ యొక్క లాకెట్ వేసుకుని కూర్చున్నట్లయితే ఫైనాన్స్ వ్యాపారస్తులకు అక్షయ పాత్రగా ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చి వ్యాపారం చేసుకునే వారికి ఇది ధనాకర్షణ మూలికగా కూడా పనిచేస్తుంది. విద్యా సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, లేదా చిత్ర పరిశ్రమ వారు కానీ ఇటువంటి అద్వితీయమైన లాకెట్ను మెడలో వేసుకున్నట్లయితే అభివృద్ధి జరుగుతుంది. దీనికి తార్కాణమే బ్రో సినిమా. బ్రో సినిమాలో పవన్ కళ్యాణ్ కూడా వేసుకున్నాడండి ఆ లాకెట్ను. ప్రస్తుత డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయనకి అధికార యోగం కూడా దానివల్లే కలిగిందని చెప్పచ్చు. అంటే ఇదంతా కూడాను గొప్పగా చెప్పడం కాదు, మేము చేసిన కృషి ఫలితం. ఆ స్వస్తికి the symbol of prosperity, ఓంకారం అనేటువంటిది అకార ఉకార మకార తత్వంలో పరబ్రహ్మ తత్వానికి నిదర్శనం. త్రిశూలం అనేటువంటిది శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపజ్జానిస్వనేన చ అమ్మవారి యొక్క శక్తితత్వానికి నిదర్శనం. శూలంతో శత్రువుల్ని సర్వనాశనం చేసి అద్వితీయమైన అభివృద్ధికి నాంది వాక్యం పలికేందుకు ఈ యొక్క లాకెట్ సర్వ విధాలా మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ వినియోగించండి, అందరూ అదృష్టవంతులు కండి. Machiraju Bhakti ప్రేక్షకులకు అందించిన అపురూప కానుకగా భావించండి. సర్వే జనా సుఖినో భవంతు.